Renu Desai A P deputy C M Pawan Kalyan మాజీ భార్య Renu Desai గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా సత్తా చాటింది. Pawan Kalyan నుండి విడిపోయిన తర్వాత రేణు తన పిల్లలని చూసుకుంటూ కాలంగా గడుపుతుంది. ఈ మధ్య టైగర్ నాగేశ్వరరావు అనే సినిమాతో రీఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా హిట్ కాకపోవడంతో సైలెంట్ అయింది. అయితే Social Media లో యాక్టివ్గా ఉండే Renu Desai అప్పుడప్పుడు పలు ఇంట్రెస్టింగ్ విషయాలని షేర్ చేస్తూ వార్తలలో నిలుస్తుంటుంది. పవన్ నుండి విడిపోయాక Renu Desai మళ్లీ పెళ్లి చేసుకోలేదు. అప్పట్లో తాను ఎవరినో పెళ్లి చేసుకుంటుందని, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని వార్తలు వచ్చాయి. కాని రేణు మాత్రం ఇప్పటికీ సింగిల్గానే ఉంది. తాజాగా తన రిలేషన్ గురించి మాట్లాడుతూ, అప్పట్లో నేను అరేంజ్డ్ నిశ్చితార్థం చేసుకోవాలి, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అని అనుకున్నాను. అయితే పెళ్లి చేసుకుంటే పిల్లలకి సరైన న్యాయం చేయలేనేమో అని ఆగాను. ఇప్పుడు పిల్లలు ఎదుగుతున్నారు. నేను వేరే జీవితం మొదలు పెడితే వారికి పూర్తి సమయం కేటాయించలేను. అందుకే వేరే రిలేషన్లోకి వెళ్లలేదు. ఆద్యకి పద్దెనిమిది ఏళ్లు దాటాక తనంతట తాను అన్ని పనులు చేసుకునే స్థాయికి వచ్చాక, తాను బిజీ అయ్యాక పెళ్లి గురించి ఆలోచిస్తానంటూ రేణు కామెంట్ చేసింది. అంటే భవిష్యత్తులో Renu Desai రెండో పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. ఇక Akira Nandan వెండితెర ఎంట్రీ గురించి కూడా Renu Desai మాట్లాడింది. అకిరాని రామ్ చరణ్ లాంచ్ చేస్తున్నాడని వస్తున్న వార్తలు అవాస్తవం. నాకు కూడా అలాంటి చాలా ఆర్టికల్స్ వస్తాయి. అవి అకిరాకి పంపుతాను. నాకెందుకు పంపుతావు ఇలాంటివి అని ఇద్దరం నవ్వుకుంటాం. ఓజీ సినిమాలో అకిరా నటించట్లేదు. అకిరా యాక్టింగ్ చేస్తే నేనే అధికారికంగా చెప్తాను. అతనికి యాక్టింగ్ ఆలోచన వచ్చినా నేనే చెప్తాను. అప్పటిదాకా మీ వ్యూస్ కోసం అకిరా గురించి అలాంటి తప్పుడు థంబ్ నెయిల్స్ ఆపండి. కొంతమంది అకీరాని తిడుతున్నారు. అకిరా వస్తే హీరో కొడుకు, నెపోటిజం అని అంటున్నారు. నేను అయితే ఇదే చేయాలని ఏమి చెప్పలేదు. తనకి ఏం నచ్చితే అదే చేయమని చెప్పాను అని రేణు స్పష్టం చేసింది.